జిల్లా ఏరియాలో కొంత అవగాహన సదస్సు ఏది మత్స్య సంపద జాతీయ మత్స్య సంపద ప్రధానమంత్రి గారి అనేక పథకాలు ఉన్నాయి సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్స్ స్టేట్ గవర్నమెంట్ స్కీమ్స్ మీద మా మారుమూల ఏజెన్సీ గ్రామీణ ప్రాంతాలలో ట్రైబ్స్కి నాన్ ట్రైబ్స్కి ఎస్టీ ఎస్సీ బీసీ ఎవరైనా ఎవరైనా ఉండొచ్చు చాలా స్కీమ్స్ ఉన్నా పబ్లిక్కి చేరువలేదు పబ్లిక్ అర్థం కావట్లేదు ఎంతసేపు ఆంధ్రాలోనే చేపల చెరువులు ఉంటాయి తెలంగాణలో చేపల చెరువులు లేనట్టు అక్కడ మాత్రమే చేపలు పండుతాయి చేపలు పెరుగుతాయి తెలంగాణలో ఏదో చేపలు రానట్టు అంటే దీనికి అవగాహన లేదు పబ్లిక్కి అవగాహన లేదు వీటి మీద బెనిఫిషరీ ఎట్ట వస్తుంది ఎలా చేసుకోవచ్చు అనే అవగాహన కల్పించడానికి జాతీయ మత్స్య సంపదకు సంబంధించిన అధికారులు రావడం జరిగింది కానీ చాలా గొప్ప స్కీమ్స్ ఉన్నాయండి లక్ష రూపాయల నుండి ఇరవై కాదు యాభై లక్షల వరకు ఎంత ఖర్చు పెట్టినా స్కీమ్ లో సిక్స్టీ పర్సెంట్ ఫార్టీ పర్సెంట్ నైన్టీ పర్సెంట్ స్కీమ్స్ ఉన్నాయి వాటి అవగాహన పరచడం జరిగింది మా ఉద్దేశం ఏంటంటే ఇప్పుడు వాళ్ళ వాళ్ళు ముఖ్య పాత్ర ఉండాలి వాళ్ళు వంద మందిలో తొంభై మంది వాళ్ళు వచ్చి ఒక పది మంది వాళ్ళు వచ్చినా కానీ ఏదైనా కానీ మధ్యకాలంలో మా చెప్పడమే ఇవి ఉన్నాయి మీకు ట్టేది అయితే కాదు కదా ఓవరాల్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా తరఫున ఏ స్కీమ్స్ అయితే ఉన్నాయో అవన్నీ లబ్ధిదారులకి తీసుకెళ్ళటం మా యొక్క ఇది జనరల్కి విమెన్కి సపరేట్గా అన్ని స్కీమ్స్ ఉన్నాయి సో పర్సంటేజ్ ఆఫ్ సబ్సిడీ అన్నది చేంజ్ అవుతూ ఉంటుంది విమెన్ ఎస్సీ ఎస్టీలకైతే సిక్స్టీ పర్సెంట్ ఉంటుంది అండ్ జనరల్కి అయితే జనరల్ ఓబీసీకి ఫార్టీ పర్సెంట్ సబ్సిడీ